జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈ నెల సెప్టెంబర్ 18వ తేదీన గురువారం నాడు పుష్యమి నక్షత్రం ఏర్పడింది. గురువారం పుష్యమి నక్షత్రం ఏర్పడితే దాన్ని గురు పుష్యమి యోగంగా పరిగణిస్తారు. గురుపుష్యమి నక్షత్రం చాలా అరుదుగా ఏర్పడుతుంది. గురు పుష్యమి నక్షత్రంలో ఏ పని చేసినా సరే అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తాయి. అయితే ఈ సెప్టెంబర్ 18వ తేదీన చివరి గురు పుష్యమియోగం ఏర్పడుతుంది. ఎంతటి అద్భుతమైన గురు పుష్యమియోగంతో కొన్ని వస్తువులనుకుంటే మీకు కాలం కలిసి వచ్చి అతి త్వరలోనే కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ గురు పుష్యమి నక్షత్రంలో ఎలాంటి నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. గురు పుష్యమి నక్షత్రానికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ నెల సెప్టెంబర్ 18వ తేదీన ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6:30 వరకు గురు పుష్యమియోగం ఉంటుంది. ఈ గురు పుష్యమియోగంలో కొన్ని పరిహారాలను పాటించడం వల్ల మీ తలరాతను మీరే మార్చుకోవచ్చు. ఎందుకంటే ఈ గురు పుష్యమి యోగంలో బృహస్పతి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇంతటి అద్భుతమైన అమృత గడియల్లో కొన్ని వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే ఇక పట్టిందల్లా బంగారంగవుతుంది. అయితే మన హిందూ శాస్త్రాల ప్రకారం ఈ గురు పుష్యమి నక్షత్రంలో రవ్వంత బంగారం కొన్నా సరే విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధించి మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. బంగారం కొనలేని వారు వెండి వస్తువులను కొనుగోలు చేసిన విశేషమైన ధన లాభం కలిసి వస్తుంది. కాబట్టి సెప్టెంబర్ 18వ తేదీన ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6:30 లోపు ఈ గురు పుష్యమి నక్షత్రంలో ఒక చిన్న బంగారం కొన్న లేదా వెండి వస్తువులు కొన్న మీ ఇంట్లోకి లక్ష్మీదేవి నడిసొస్తుంది. బంగారం మీ అదృష్టాన్ని మార్చేస్తుంది. అయితే ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ బంగారం కొనలేరు. బంగారం అలాగే వెండి వస్తువులను కొనలేని వారు ఈ గురు పుష్యమి రోజున తప్పనిసరిగా పసుపు కొనండి. ఒక 5 రూపాయల పసుపు ప్యాకెట్ తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈ గురు పుష్యమి యోగంలో పసుపు కొంటే మీరు ఊహించలేనంత సంపద మీ కుటుంబానికి వరిస్తాయి. పసుపు లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. కాబట్టి గురు పుష్యమి నక్షత్రంలో పసుపు కొంటే ఇక మీ ఇల్లంతా లక్ష్మీ కటాక్షంతో నిండిపోతుంది. అదే విధంగా ఈ గురు పుష్యమియోగంలో పసుపు రంగులో ఉన్న ఏ వస్తువులను కొన్నా సరే మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ గురు పుష్యమి నక్షత్రంలో ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. లేదా వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని కొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇంటిపై లక్ష్మీనారాయణల ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. మీకు ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఆ సమస్యలన్నీ వెంటనే తీరిపోయి మీకు మంచి రోజులు రావాలంటే ఈ గురువారం తప్పనిసరిగా మీ ఇల్లంతా సామ్రాన్ని పొగను వేసుకోండి. ఇక మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకు వెళ్లిపోయి మీ కుటుంబానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ గురు పుష్యమి నక్షత్రంలో ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. మీ జాతకంలో ఉన్న ధనరేఖ మెరుగుపడి విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. పనిలో విజయాలు సాధిస్తారు. అదే విధంగా ఈ గురు పుష్యమియోగంలో ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలను మాత్రమే ధరించాలి. ఈ గురువారం పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి ఏ పని ప్రారంభించిన పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే చదువుకునే విద్యార్థులు ఈ గురు పుష్యమి నక్షత్రంలో పుస్తకాలు లేదా పెన్నులను కొంటే విద్యలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. అదే విధంగా ఎరుపు రంగు గులాబీ పుష్పాలతో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ కుటుంబంపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఇంటి గుమ్మాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ఈ గురువారం రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. అలాగే మీ ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. గురు పుష్యమి యోగంలో ఇలా చేస్తే మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఇక మీ ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. ఇక మనలో చాలామందికి ఆర్థిక సమస్యలు అలాగే అప్పులు సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. అలాంటివారు ఈ గురు పుష్యమి నక్షత్రంలో గోమాతకు పచ్చగడ్డిన ఆహారంగా తినిపించి గోవుకు ప్రదక్షిణాలు చేయండి. డబ్బు పరంగా బాగా కలిసి వచ్చి అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. మీ ఇంటి ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. మన హిందూ ధర్మంలో దీపారాధనకు చాలా విశిష్టత ఉంటుంది. అయితే గురు పుష్యమి నక్షత్రంలో చేసే పూజలకు ఇంకా రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. కాబట్టి ఈ గురువారం నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకోండి. కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. ఈ రోజున లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజిస్తే జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది. మీ పూజ గదిలో ఒక చిన్న నెయ్య దీపం వెలిగించి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రం 21 సార్లు చదవండి. విష్ణుమూర్తి ఆశీర్వాదంతో ఇక ఈ సంవత్సరం అంతా ధన ధాన్యాలకు కొరత ఏర్పడకుండా మీ కుటుంబం మొత్తానికి సిరిసంపదలు కలుగుతాయి. మన హిందూ ధర్మంలో దైవమంత్రాలకు చాలా శక్తి ఉంటుంది. భక్తి శ్రద్ధలతో దైవమంత్రాలను జపిస్తే ఎంత పెద్ద సమస్య అయినా వెంటనే తీరిపోతుంది. అయితే విశేషంగా ఈ గురు పుష్యమి నక్షత్రంలో కనకధార స్తోత్రాన్ని చదివితే కుటుంబ సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి ఇక ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. అదేవిధంగా ఈ గురు పుష్యమి యోగంలో కొత్త వాహనాలు, ఎలక్ట్రిక్ వస్తువులను కొన్నా సరే మీ కుటుంబానికి అధిక సంపదలు వరిస్తాయి. ఇక మీ జీవితంలో త్వరగా శ్రీమంతులవుతారు. ఈ గురు పుష్యమి నక్షత్రంలో అంటే ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6:30 మధ్యలో ఒక అద్భుతమైన పరిహారాన్ని పాటించండి.
ఆ పరిహారం ఏమిటంటే ఒక తెల్లని కాగితాన్ని తీసుకొని పసుపు రంగు పెన్నుతో కానీ పసుపుతో కానీ ఆ తెల్లని కాగితం పైన మీ భర్త పేరు అలాగే మీ కోరికను రాసి ఆ పేపర్ని మడత పెట్టి మీ పూజ గదిలో పెట్టి దేవునికి నమస్కారం చేసుకోండి. గురు పుష్యమి నక్షత్రంలో ఈ పరిహారాన్ని పాటిస్తే మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక ఈ రోజున చేసే తులసి పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. తులసి మొక్కలో లక్ష్మీనారాయణలు కొలువై ఉంటారు. కాబట్టి తులసి కోటలో దీపం వెలిగించి తులసి మొక్కకు ప్రదక్షిణాలు చేస్తే మీ కుటుంబం మొత్తానికి అదృష్టం కలిసి వస్తుంది. మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు రాకుండా దేవతలు మీ ఇంటిని రక్షిస్తారు. ధనాన్ని ఆకర్షించే అద్భుతమైన శక్తి యాలకులకు ఉంటుంది. అలాగే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో యాలకులు ఒకటి కాబట్టి ఈ గురు పుష్యమియోగంలో మీ బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో కొన్ని యాలకులను పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోయి మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఇక మనలో చాలామందికి బంగారం కొనాలని ఆశ ఉంటుంది. కానీ బంగారం కొనలేని స్థితిలో ఉంటారు. అలాంటివారు ఈ గురు పుష్యమి యోగంలో స్వర్ణ గణపతి మంత్రాన్ని చదవండి. ఈ మంత్రాన్ని చదవడం వల్ల విశేషమైన కనకయోగం గురించి తరచూ బంగారం కొనే అదృష్టం కలిసి వస్తుంది. ఆ స్వర్ణ గణపతి మంత్రం ఏమిటంటే ఓం నమో హేరంబ మదమోదత హస్తిముఖాయ మమ స్వర్ణ ప్రాంతం కురుకురు స్వాహా. ఈ స్వర్ణ గణపతి మంత్రాన్ని 21 సార్లు చదివి గణపతికి నమస్కారం చేసుకోండి. ఇక బంగారం కొనే యోగం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ గురు పుష్యమి యోగంలో సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా 2 దీపాలు వెలిగించండి. ఇంటి ముందు దీపాలు వెలుగుతూ ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అలాగే మీ ఇంటి గుమ్మానికి హారతి ఇవ్వండి. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. ఈ గురు పుష్యమి నక్షత్రంలో ఎన్నో అమృత ఘడియలు ఏర్పడ్డాయి. కాబట్టి ఈ రోజున ఏ మంచి పని ప్రారంభించినా సరే ఆ పనిలో ఖచ్చితంగా విజయాలు సాధిస్తారు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించడం ద్వారా అధిక లాభాలు సిద్ధిస్తాయి. ఇక ఈ రోజున గృహప్రవేశాలు చేస్తే శాశ్వతమైన సంపదలు మీ ఇంటికి చేరుతాయి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం శ్రీ యంత్రానికి అద్భుతమైన దైవశక్తి ఉంటుంది. అయితే ఈ గురు పుష్యమియోగంలో స్త్రీ యంత్రాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆకస్మిక ధన లాభాల సిద్ధించి మీరు త్వరలోనే శ్రీమంతులు అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఈ రోజున చేసే దానధర్మాలకు అనంతకోటి పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ గురు పుష్యమి యోగంలో మీకు ఉన్న స్తోమతను బట్టి పేదలకు ఆహారాన్ని దానం చేయండి. అలాగే వస్త్రాలను దానం చేయండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. జై శ్రీరామ్.